ఊళ్ళే ఎరల్లె మారి హోరు హోరు నవ్వు పొంగెరో, దార్లే తరంగవాడి సేతులెత్తి జై కొట్టెరో. మండిపోయే పడుగోళ్ల తలపై గొడుగు నీడై వచ్చాడయో, మంది కోసమే తానున్ననంటూ మాటిచ్చే మారాజయో.
ఎంపీ అభ్యర్థిగా chevireddybhaskarreddy గారు రావటం ఇంకో అదృష్టం.
మనమందరం ఆయన్ని, మనకు వచ్చిన ఒక మంచి వ్యక్తి, మంచి అవకాశము, ఆయన భారీ మెజార్టీ ఇచ్చి మనము ఎంపీగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. అందరూ.
ఎంపీ గారి పేరు chevireddybhaskarreddy గారు ఏమవుతున్నారు? ఏ పార్లమెంట్కి? ఒంగోలు పార్లమెంట్ ఎంపీ గారి పేరు.
ఇంత అభిమానులు ఉంటారా అని, ఆయనే ప్రపంచంగా బతికేటటువంటి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఉంటారా అని. నిజంగా కూడా మీ అభిమానానికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని కూడా తెలియజేసుకుంటున్నా. ఈ 36 సంవత్సరాల్లో ఒక్క క్షణం కూడా ఒక నాయకుడి వైపు కానీ ఒక పార్టీ వైపు కానీ నా జీవితంలో నాకు తెలియదు కూడా. నాకు ఈ 3 తరాలతో పెరిగినటువంటి నాయకత్వంలో నేను చూసినది, నేను నేర్చుకున్నది ఒక్కటే ఒకటి, నమ్ముకున్న వ్యక్తి కోసం, నమ్మినటువంటి కార్యకర్తల కోసం, నమ్ముకున్న మనుషుల కోసం చెయ్యి పట్టుకొని ఎంత దూరమైనా నడవాలి అన్నది రాజశేఖర్ గారి కుటుంబంలో నేను నేర్చుకుని ఈరోజు మీ దగ్గరికి వచ్చాను.
తానున్ననంటూ మాటిచ్చే మారాజయో. ఊళ్ళే ఎరల్లె మారి హోరు హోరు నవ్వు పొంగెరు, తాలే తరంగమాడి చేతులెత్తి జై కొట్టెరు.